పదవి రాలేదు, మమ్మల్ని దూరం ఉంచినారని మీరు ఎక్కడ కూడా ఆలోచించే అవసరం లేదని కూడా మిమ్మల్ని నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి చోట కష్టం తప్పితే మనకేం లేదు. మొన్ననే నూతన కాలంలో కూడా ఒక గొడవ జరిగింది. దాంట్లో నాకు ఇక్కడ సర్పంచ్ శిక్షావళి ఫోన్ చేసింటే నేను ఇమ్మీడియట్గా అప్పుడే డిఎస్పీకి ఫోన్ చేసి మాట్లాడినాను. అది కూడా ఆయనకు తెలుసు. ఆ ప్రాబ్లం సాల్వ్ అయింది. ఇంకా 3.5 ఏళ్ళు కొంచెం మేము ఓపిక పడితే రానున్న రోజులు మనమేనని, అదే కాక జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత తప్పకుండా వైఎస్ఆర్సీపీ శ్రేణులకు న్యాయం చేస్తారు. అలాగే నేను కూడా ఈ 3.5 ఏళ్ళు దాని తర్వాత కూడా మీతో వెన్నంటి ఉంటానని కూడా నేను మీకు హామీ ఇస్తున్నాను. టైం అనేది ఏమి లేదు, పగలు రాత్రి కనుక ఎప్పుడైనా మీరు ఫోన్ చేసినా నేను ఫోన్ ఎత్తుతాను. నా వల్ల తప్పకుండా మీకు మేలే జరుగుతుంది, నేను మీతో ఉంటానని కూడా నేను చెప్పుకుంటూ ఈ సంతకాల సేకరణలో కానీ ఈ మెడికల్ కాలేజీల ఉద్యమంలో కానీ మీరందరూ పాలు పంచుకోవాలని, అలాగే నకిలీ మద్యం ఏదైతే ఈ నడుమ కుటీర పరిశ్రమలుగా ప్రతి ఒక్క చోట జరుగుతూ ఉందో దానికి మేమంతా ముందుకు వచ్చి దాన్ని ఆపే దాంట్లో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని కూడా మిమ్మల్ని అందరూ నేను కోరుకుంటూ, ఏదైతే జగన్మోహన్ రెడ్డి రానున్న లోకల్ బాడీ ఎలక్షన్స్ లో ప్రతి ఒక్కరూ గెలిచి ఫ్యాన్ గుర్తుపై ఏదైతే ఎలక్షన్లు జరుగుతున్నాయో దాంట్లో మేము ఎక్కువ సీట్లు తీసుకుని వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని గిఫ్ట్ గా ఇవ్వాలని కూడా నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన నూతన కాలం గ్రామస్తులకు అలాగే నాయకులకు ప్రతి ఒక్కరికి నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. జై జగన్.
ఈరోజు చాలా సంతోషం, ఎందుకంటే నూతన కాలంలో మీరందరూ కూడా జమాత్ వారి అభిప్రాయం, మీ పెద్దల అభిప్రాయం మేరకు ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు మీరందరూ కూడా పెద్దలందరూ కూడా ఇక్కడికి వచ్చారు. మీరందరూ కూడా మీ అందరి ఏకాభిప్రాయంతో నూతన కాలవ అధ్యక్షునిగా పి ఆరిఫుల్లా ఖాన్ గారిని ఎన్నుకోవడం చాలా సంతోషం. కంగ్రాచులేషన్స్ ఆరిఫుల్లా.
గ్రామస్తులంతా రాండి అన్నా. నూతన కాలువ గ్రామస్తులు రాండి.
రండి సార్.
బాగా.
రెడీ బా.
ఆ,
సర్పంచ్ జర కూర్చో. అందరూ కొంచెం వెనకాల రండి, అందరూ వస్తారు.
చాలా సంతోషం. మన సోదరులంతా, మన నూతన కాలువ గ్రామ సోదరులంతా, మన దండేపల్లి మన నాయుడు అన్నగారులు, మన ముస్లిం మైనార్టీ సోదరులు, మన SC ST BC minority అందరూ, ఓసీలు అందరూ కలిసికట్టుగా ఆరిఫుల్లా ఖాన్కి జిల్లా మన గ్రామ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా నియమించినారు. ఆరిఫుల్లా గారు ఆయన యొక్క పదవికి న్యాయం చేయాలి, కమిటీలు వేయాలి, సంతకాల సేకరణ చేయాలి, ఇవన్నీ బాగా యాక్టివ్గా చేసి.
అందరు చూడండి.
పెద్ద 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 ఆయన వెనక్కి పోయి పిల్లడు ఉంటాడు కాబట్టి ఫోటో బాగా వస్తాడు. రైట్.
ఓకే.
నమస్కారం. వేదిక మీద ఉండే పెద్దలకు అందరికీ నమస్కారాలు. మన గ్రామ ప్రజల గురించి రెండు పెద్దవాళ్ళకు తెలియజేస్తూ రెండు మాటలు మాట్లాడదామని ఆలోచన వచ్చి మాట్లాడడం జరుగుతున్నాను. మాది నూతన కాలువ గ్రామం అంటే చాలా బీద గ్రామం, మండలంలోనే చాలా బీద గ్రామం, కానీ జనాభాలో పెద్ద గ్రామం. 3 పంచాయతీలు కలిసి ఏకదాటిగా ఉంది. కానీ చాలా కష్ట నష్టాలలో ఉన్నాము మేము. నూతన కాలువ గ్రామం అంటే చాలా కష్టాలలో ఉన్న గ్రామం, కానీ నిరుపేదలు ఉన్న గ్రామం. కానీ చాలా బలంగా టీడీపీ ఉండే 3 పంచాయతీల సందన 30 ఏళ్ళ నుంచి సాధించలేదు. ఇప్పుడిప్పుడే గుడికి వచ్చి నా నుండి చాలా మంది నా వెనకలో ఉండి పెద్ద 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 లీడర్లు అంతా ఉన్నారు. ఉండి నన్ను కష్టకాలం పైన బయటికి తీసుకొచ్చినారు. తక్కువ ఓట్లతో గెలిపించినారు. తక్కువ ఓట్లతో గెలిపించిన వాళ్ళందరికీ నేను ప్రతి ఒక్కరికి నమస్కారం చేసుకుంటాను. కాబట్టి అందరూ అలాగనే ఉండి అదే స్ఫూర్తితో ముందుకెళ్తే ఏదైనా కానీ మన గ్రామంలో మనం సాధించుకోగలుగుతాం. అదే రూట్లోనే ప్రయాణం చేసి చిన్న పెద్ద అనే తేడాలు పెట్టుకోకుండా అందరము మనమే. మనం చేసే ప్రయాణము కరెక్ట్గా ఉంది, కానీ మనకు చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, అంతకన్నా ఎవరు లేరు. ప్రతి ఒక్క మనిషికి అనుకూలంగా మాట్లాడుకోగలుగుతున్నాం. కానీ ఈ విషయంలో మాత్రము కొంచెం అట్లా పక్కకు పెట్టుకొని అందరూ కలిసిమెలిసిగా ఉన్నామంటే ఎంత పెద్ద పార్టీ వచ్చినా కానీ మనం ఏమీ చేసుకోలేము. కానీ అది దృష్టిలో పెట్టుకొని మాకున్న పెద్దలు కూడా చెప్తున్నాం, ఎక్కడ ఉన్నా ఎక్కడ ఏం చేసుకుంటున్నారో ఒక రూమ్లో కూర్చొని మీరు కూడా మాతో పాటు కలిసిమెలిసిగా పెద్దోళ్ళంతా బాగుండి ఇటువన్న మండల స్థాయి వరకు.